గురుగారు ఆ స్టిక్ ఇవ్వండి. హెడ్ ఏమన్నా కట్ అవుతుందారా? సరిపోయిందా? అసలు అందరికీ నమస్కారం అండి. ఈ రోజున మనం ముఖ్యంగా మాట్లాడుకునేది రేషన్ బియ్యం స్మగ్లింగ్ గురించి. ఇందులోకి మనం పూర్తిగా ఇన్వాల్వ్ అయిన తర్వాత మనకి చాలా అంటే చాలా గొప్ప గొప్ప విషయాలు, గొప్ప గొప్పగా మనం ఎలా స్మగ్లింగ్ చేయొచ్చు ఏంటనేది కూడా మనకు తెలిసిందనమాట. అంటే మనం ఏదన్నా ఒక దాడి చేయాలన్నా, లేదంటే కనుక రేపొద్దున మనం ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ వ్యవస్థను కోల్చాలన్నా నిలబెట్టాలన్నా ఏం చేయాలనేది తెలిసింది. అందుకే మ్యాక్సిమం ఏమంటారంటే రాజకీయాల్లో ప్రజలను పరిపాలించడానికి అనుభవం కావాలంటారు. ఆ అనుభవం రావాలంటే ఏం చేయాలంటే మొదటిగా మనం నామినేషన్ వేసిన వెంటనే గెలవకూడదు. గెలిస్తే మనకి ప్రజల సమస్యలు ఏంటో తెలియదు. అదే ఒకసారి వాడిపోయి మనం ప్రజల్లోకి వెళితే, కొన్ని వ్యవస్థలపైన వెళితే ఏంటి విషయాలు అనేది మనకు లోతుగా తెలుస్తాయి. అందుకే వయసు, అనుభవం కావాలంటారు రాజకీయాల్లో మనం ఒక 10 మందిని రాణించాలంటే, వాళ్ళకి న్యాయం చేయాలంటే. సరే, సబ్జెక్టులోకి వచ్చే ముందు రేషన్ బియ్యం వ్యవస్థ పైన ఇదే లాస్ట్. ఇంకా ఈ ప్రస్తావన కూడా ఎత్తను, ఎందుకు ఎత్తను అనేది, ఎందుకు మళ్ళీ తీసుకురాను అనేది మీకు ఖచ్చితంగా చెప్తాను. ఇక్కడ జరిగింది ఏంటంటే, మచిలీపట్నంలో కొంతమంది వ్యక్తులు రేషన్ బియ్యం రవాణా చేస్తున్నారనేది వినికిడి. దీనిపైన మనం లైవ్లు పెట్టాం, మీడియా ముఖంగా మాట్లాడాం, ప్రెస్ వాళ్ళకి ఇచ్చాం, అధికారులకు ఇచ్చాం. కానీ చివరికి వ్యవస్థ ఏంట్రా అంటే శూన్యం. దీంట్లో మనం ముందుగా సబ్జెక్ట్లోకి వెళ్ళే ముందు నాయకులు గొప్ప గొప్ప మాటలు ఏం మాట్లాడతారంటే, ఎవరైనా కానీ అవినీతి చేస్తే నా కింద ఉన్న మనుషులు కానీ, నాతో పాటు తిరిగే మనుషులు కానీ అవినీతి చేస్తే వెంటనే సస్పెండ్ చేస్తాం, లేదా మా కారులో కూడా ఎక్కించి తిప్పుకోం, మా ఆఫీస్లో కూడా ఉండనివ్వం అనేవి చెప్తూ ఉంటారు. కానీ వీళ్ళు ఆఫ్ the record చేసే పనులు ఏంటంటే, నేను ఒకళ్ళ గురించి మాట్లాడతాను, అందరు నాయకుల గురించి, ఇప్పటివరకు బందర్లో ఎమ్మెల్యేలు అయిన నాయకుల గురించి, కొంతమంది కార్పొరేటర్ స్థాయి వ్యక్తుల గురించి, కొంతమంది తెల్ల చొక్కా వేసుకున్న నాయకుల గురించి, ఇవన్నీ కూడా నేను మాట్లాడేది. ఒక్కరిని టార్గెట్ చేసి మాట్లాడరు. ఈ లెక్కను చూసుకుంటే అంతకుముందు పేరు నాని గారిని కూడా మరి అది వాస్తవం అవాస్తవం ఏంటనేది రేపొద్దున తేలుతుంది. కానీ ఏం జరిగింది, రేషన్ బియ్యం స్టాక్ తగ్గింది, పేరు నాని గారు వెళ్ళి డబ్బులు కట్టారు. అది పేరు నాని గారు తెలిసి జరిగిందా తెలియకుండా జరిగిందా అనేది ఆయనకి తెలుసు. ఆయన ఏమ అంటే వాళ్ళ కాన్ఫిడెంట్ లెవెల్స్ ఏంటి, నెక్స్ట్ కూడా 2024 మన ప్రభుత్వమే వస్తుంది, మనల్ని అడిగేవాడు ఉండడని చెప్పని ఎవరికి వాళ్ళు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వస్తుందని. మరి ఆ విషయంలో చేశారా, లేదా పేరు నాని గారు చెప్పినట్టు ఒకవేళ పిఏ 20 ఏళ్ళ నుంచి పనిచేస్తున్న, నమ్మకంగా పనిచేస్తున్న పిఏ మోసం చేశాడా, లేదా ఇంకా కింద కొంతమంది పిఎస్లు ఉన్నారు కదా వాళ్ళు ఏమన్నా ప్రోత్సహించారా అనేది అది పేరు నాని గారి ఆఫీస్కి, పేరు నాని గారికి తెలియాలి. కానీ ఏంటి, అఫీషియల్గా పేరు నాని గారి మీద 6A case నమోదైంది. రెండో చూస్తే ఈ మధ్యన కొంతమంది టీడీపీ ప్రభుత్వం మారింది. pawankalyan గారు ఏం చెప్పారు, సీజ్ the ship అన్నారు. పోనీ అదేమన్నా సీజ్ అయిందా? జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, సీజు పోయే షిప్పు పోయే, సీజ్ అవలా. పోనీ కాకినాడ పోర్టు ఈరోజు ఏమన్నా మూతపడిందా? పళ్ళ. రేషన్ బియ్యం వ్యవస్థ సాగుతుంది. రెండు, సివిల్ సప్లై మినిస్టర్ గారు నాదెండ్ల మనోహర్ గారు, ఆయన మొదట్లో ఎక్కడ చూసినా ఆయన వీడియోలే, రేషన్ బియ్యం గూడాలకు వెళ్ళడం, మిల్లులకి వెళ్ళడం, ఆయన కూడా సీజ్ the rice mill అనడం. సరే వీళ్ళిద్దరిని చూసి నేనేమనుకున్నా, నాకు లోపల ఉక్రోషం ఆవేశం వచ్చేసి నేను కూడా సీజ్ the ration షాపులు రేషన్ స్టోర్లు అందామని నేను కూడా ఆ విధంగా వెళ్ళిపోయా, బట్టలు కూడా తీసుకుని వెళ్ళినప్పుడు ఏం జరిగిందో చూశారు కదా, ఒక్క అధికారి కూడా రాని పరిస్థితి. అక్కడికి వద్దాం, మనం కొన్ని పట్టుబట్టి సీజ్ చేయించాం. తర్వాత జరిగిన విషయాలు ఏంటంటే, మళ్ళీ వ్యాపారాలు ఒకళ్ళని కాదు అందరూ, మచిలీపట్నంలో 7-8 మంది ఉన్నారు, అందరూ కొనసాగిస్తూనే ఉన్నారు. మరి కొనసాగిస్తూ ఉన్నప్పుడు మనం ఏం చెప్తున్నాం, ప్రభుత్వం ఎంతో నిబద్ధతగా చేస్తుంది అని చెప్పని మళ్ళీ నాకు ఎవరో ఫార్వర్డ్ చేసింది, సార్ ఫలానా చోట రేషన్ బియ్యం ఉన్నాయి, అని నాకు వార్డులో ప్రజలు తెలియజేస్తే మనం ఏం చేసాం, విజిలెన్స్ ఎస్పీ గారికి పెట్టాం. ఎప్పుడు? ఎస్టర్డే. No response. తర్వాత కావాలని చాటింగ్ తీసేసా, సంబంధించిన ఒక ఐఏఎస్ గారికి పెట్టా. ఆయనకు అర్థం కాక ఏంటి బాబు అని చెప్పని ఫోన్ చేశారు లాస్ట్లో. చెప్తే చెప్పా, సార్ ఇది పరిస్థితి, ఎవరు కూడా దాడులు చేయట్లేదు అంటే ఆయన ఏదో కొన్ని చెప్పారు, అయిపోయింది. తర్వాత కింద స్థాయి వ్యక్తులు అంటే ఎంఆర్ఓ గారికో మనం డిప్యూటీ తహసీల్దార్ గారికో వీళ్ళకి కంప్లైంట్లు ఇచ్చున్నాం ఆన్ the record. సరే వీళ్ళు వెళ్ళడానికి భయపడ్డారో లేదంటే ఏంటో అనేది వాళ్ళకి తెలియాలి. పైన అథారిటీ ఉంటారు కదా, కలెక్టర్ గారు ఎవరో, వాళ్ళకి కూడా పెట్టున్నాం, నో రెస్పాన్స్. అంటే ఇక్కడ నేను మీకు చివరిగా చెప్పేది ఏంటంటే లాస్ట్ ఇది. తర్వాత నేను కాల్ చేసింది ఈ ఫోన్, విజిలెన్స్ సిఐ ఫోన్ చేశారు. ఫోన్ ఎత్తాడు, ఫోన్ ఎత్తి 15 సెకండ్స్ మాట్లాడాడు. ఇతను ఏం చెప్పాడంటే 26వ వార్డు నుంచి, సార్ పలానా చోట 600 గంటలు డంప్ చేసి ఉన్నాయి, మీరు వస్తారా అని చెప్పని నిన్న 3:30 PMకి ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తాడు. తర్వాత ఏం చేశాడు అదే వ్యక్తి, మళ్ళీ ఆయనకే వాట్సాప్ మెసేజ్ పెట్టాడు. వాట్సాప్లో చూస్తాడని 2 సార్లు కాల్ చేశాడు, నో రెస్పాన్స్. ఇక్కడ మనకి ఫైనల్గా అర్థమవుతుంది ఏంటి, దీని వెనకాల ప్రభుత్వం ఉందో, నాయకులు ఉన్నారో, నాయకుల కింద పనిచేసే వాళ్ళు ఉన్నారనేది మనకు తెలియదు. కానీ మనం ఒక పోరాటం చేస్తున్నప్పుడు డిపార్ట్మెంట్ పనిచేయాలి కదా. ఈ రోజున ఒక రేషన్ బియ్యం మీదకి దాడికి వెళ్ళాలంటే ఎవరెవరు వెళ్తారు? విజిలెన్స్ వెళ్తుంది, ఎస్బీ వెళ్తుంది, రెవెన్యూ డిపార్ట్మెంట్ వెళ్తుంది, పోలీసు వాళ్ళు వెళ్ళొచ్చు. 4 డిపార్ట్మెంట్లు ఏకదాటిగా దాడి చేయొచ్చు. మరి విజయవాడలో ఒక 20 కట్టలు వేసుకెళ్తున్న ఆటో ఉంటే ఆటో వాడిని ఆపి ఆడ ఆపిపోతే కనుక పోలీసు వాళ్ళు కొట్టారండి. ఒక 20 కట్టలకి ఈ విధంగా దాడి చేసినప్పుడు ఒక ఆటో వ్యక్తి మీద ఇక్కడ 600 800 ఉన్నప్పుడు ఎందుకు దాడి చేయట్లా, ఎందుకు వెళ్ళట్లా, ఎందుకు సీజ్ చేయట్లా? అంటే ఇక్కడ అందరూ కూడా సిండికేట్ అయ్యి వ్యాపారాలు చేస్తున్నారా? అంటే ఏ ప్రభుత్వం మారినా ఏ నాయకులు ఉన్నా చివరికి పరిస్థితి ఏంట్రా అంటే సామాన్యుడు నలిగిపోవాల్సిందే. వ్యాపారాలు చేసుకునే వాళ్ళు ఏ పార్టీ అయినా, అంటే వైఎస్ఆర్సీపీ పార్టీలో అదే వ్యక్తులు చేశారు, టీడీపీ పార్టీలో కూడా అదే వ్యక్తులు చేస్తున్నారంటే ఇక్కడ పార్టీలు మాత్రమే మారుతున్నాయి. కానీ చివరికి ఫైనల్గా జరిగేది ఏంటంటే దాడులు మాత్రం శూన్యం. అంటే ఇక్కడ మనం బాగా క్లియర్గా అర్థం చేసుకోవాలి, ఎవరో బలమైన వ్యక్తులు ఉన్నారు. తర్వాత రేషన్ స్మగ్లర్ దగ్గర నుంచి మరి ఫోన్లు తీసుకున్నారో, నాకు చెప్పడం ఏంటంటే, అన్న పక్కనున్న మనుషులే, అన్న నేను అనుకోకుండా నీ కోసం, నువ్వు చేస్తున్న ఉద్యమం కోసం నేను ఆయన ఫోన్ మాట్లాడాలని చెప్పని పక్క సందులోకి వెళ్ళి, అంటే పక్కన తలుపు చాటుకి అక్కడికి వెళ్ళి నేను స్క్రీన్ షాట్లు తీసి పంపించాను అన్న. టీడీపీ వ్యక్తులు చాట్ చేసుకున్న సంభాషణ అన్న, రావచ్చు టీడీపీ వాళ్ళు ఎవరైనా ఛాలెంజ్ చేస్తున్నా, నేను పేర్లు చెప్పను, మీ మీద గౌరవంతో నేను పేర్లు చెప్పట్లా. ఏం చెప్పారంటే, టీడీపీ పార్టీ ఆఫీస్కి రండి మాట్లాడదాం. అది బస్ స్టాండ్ దగ్గర ఉన్న ఆఫీసా, మంత్రి గారి ఇంటి దగ్గర ఉన్న ఆఫీసా, లేకపోతే మచిలీపట్నంలో 6-7 ఉన్నాయి, లేదంటే కనుక కార్పొరేటర్ల ఆఫీసులు కూడా ఉన్నాయి. ఏ ఆఫీస్ అనేది తెలియదు, నెంబర్ కూడా ఉంది, నెంబర్ కూడా మెన్షన్ అయి ఉంది. పైన ఇంకో చాటింగ్ ఉంది, కోన నాగార్జున గారు నన్ను బాగా ఇబ్బంది పెడుతున్నాడు అంటే టీడీపీ పార్టీ ఆఫీస్ రండి మాట్లాడదాం. తర్వాత అఫీషియల్గా 2 రికార్డులు కూడా ఉన్నాయి, వాళ్ళే ఆ ఫోన్లో నుంచి వచ్చిన రికార్డ్సే, కాల్ రికార్డ్స్. వస్తానంటే ఎవరైనా ధైర్యంగా రావచ్చు. నేను మాట్లాడిన దానికి ఏ విధంగా కూడా ప్రూఫ్ లేకపోతే మీ పార్టీ ఆఫీస్కి వచ్చి నేను సారీ చెప్తాను, దానికి సిద్ధమా ఎవరన్నా? సరే, నేను మళ్ళీ చెప్తున్నా, మంత్రి గారికి తెలిసి జరుగుతుందో తెలియకుండా జరుగుతుందో అనేది నాకు అనవసరం. కింద వాళ్ళు ఎవరైతే ఉన్నారో పేర్లు కూడా నాకు తెలుసు, నేను ఎవరో పేర్లు ఎత్తను, ఎందుకంటే నేను గతంలో టీడీపీ పార్టీలో పనిచేసా, మీరు పాపం నష్టపోయి ఉన్నారు. పోనీ మీరు రూపాయి తింటున్నారంటే నాకు పెద్ద ఇబ్బంది ఏం లేదు, ఎందుకంటే నేను కూడా మీ మంచి కోరుకునేవాడిని. ఏ పార్టీలో ఉన్నా, వైఎస్ఆర్సీపీలో ఉన్నా, టీడీపీలో ఉన్నా, పోన్లే మా వాళ్ళే కదా తింటున్నారు, కార్యకర్తలే కదా. నాయకులు అనుకో ఆ ఇసుకలోనో దందాలోనో ఆటల్లోనో నీటిలోనో రోజుకి కోట్లు కోట్లు నొక్కేస్తారు. అలాంటప్పుడు కార్యకర్తలు తింటే తప్పే ఉంది, ఎదగాలి కదా అనే ఉద్దేశం నాది కూడా. సరే, ఇక్కడ ఏంటంటే దాడులు మాత్రం శూన్యం. ఇవన్నీ పక్కనట్టేస్తే ఇక్కడ రేషన్ మాఫియా దగ్గరికి వచ్చేద్దాం. రేషన్ రైస్ ఏం జరుగుతుంది? మచిలీపట్నం నుంచి అమలాపురం, అమలాపురం నుంచి కాకినాడ పోర్టుకు పోతుంది. ఇక్కడ అసలు ఈ రేషన్ బియ్యం దందా ఎలా నడుస్తుంది అనేది ఈ రోజున మీరు క్లారిటీగా తెలుసుకోండి. కొంచెం ఈ రోజున కష్టమైన వినండి, ఇది ప్రజలకు కూడా ఆదాయం కలిగించేది నేను చెప్తున్నాను ఈరోజు, చూడకపోతే మీ ఇష్టం. ఇక్కడ రేషన్ డిపో వాడు ఏం చేస్తాడు? వాడు ప్రజల దగ్గర 15 రూపాయలకి కొంటాడు. వీడు 15 రూపాయలు కొన్న తర్వాత స్మగ్లర్లు ఉంటారు కదా, స్మగ్లర్లకు అమ్ముతాడు. ఎంతకు అమ్ముతాడు? 17 నుంచి 18 రూపాయలకు అమ్ముతాడు. అంటే ఇక్కడ ఓకే, రేషన్ అమ్మే వాళ్ళు ఎవరైతే ప్రజలు ఉన్నారో మీ తప్పేం కాదమ్మా, లేకపోతే మీ తప్పు కాదు. ప్రభుత్వం అంతకుముందు గతంలో కూడా చెప్పాడు ఒక అతను మినిస్టర్ గారు, నేను సన్న బియ్యం ఇస్తానని చెప్పాను, సన్న బియ్యం ఇవ్వలేకపోయాడు, అయిపోయింది.
సన్న బియ్యం ఇస్తే మీరు తింటారు, అమ్ముకోవాల్సిన అవసరం ఉండదు. ఈ వ్యవస్థని ఎవరు కూడా ఏం చేయలేరు. ఇక్కడ 15 రూపాయలు కదా డిపో వాళ్ళు కొనేది. ఇక్కడ లాభం దాదాపుగా ప్రజలకు 10 రూపాయల వరకు లాభం ఉంటుంది, ఇది ఒక కేజీకి. దాని తర్వాత స్మగ్లర్లకు అమ్ముతారు కదా, ఈ రేషన్ డిపో వాళ్ళకి ఎంతరా అంటే 2 రూపాయలు లాభం కేజీకి. వీళ్ళు ఇక్కడ లబ్ధి పొందుతున్నారు. అసలు మీరు లబ్ధి పొందడంలో తప్పే లేదు, నేను ఎప్పుడు కూడా మిమ్మల్ని తప్పు అని అంటలేదు. ఇది ఇక్కడికి. తర్వాత ఏమవుద్ది, స్మగ్లర్ ఏం చేస్తాడు, లేబర్ని తీసుకొచ్చి లారీలో ట్రాన్స్పోర్ట్ చేస్తాడు, లోడ్ వేస్తాడు. ఈ లారీ వెళ్ళాలి కదా, లారీ వెళ్ళాలంటే మధ్యలో చెక్ పోస్టులు ఉంటాయి, నైట్ బీట్ వాళ్ళు ఉంటారు. తర్వాత మనం ఇక్కడ నరసాపురం దాటిన తర్వాత, నరసాపురం దాటిన తర్వాత మ్యాక్సిమం అందరూ అధికారులు ఉంటారు, విజిలెన్స్ వాళ్ళు ఉంటారు, తర్వాత నైట్ బీట్ వాళ్ళు ఉంటారు, పోలీసు వాళ్ళు ఉంటారు. వీళ్ళందరినీ క్రాస్ అయ్యి పోర్టుకి వెళ్తుంది అనమాట ఫైనల్గా. ఇక్కడ మా స్మగ్లర్ గాళ్ళకి ఏంట్రా లాభం అంటే, వీళ్ళకి వీళ్ళు అమ్ముకునేది ఎంత, ఈచ్ కాకినాడ పోర్టులో 21 రూపాయికి అమ్ముకుంటారు. వీళ్ళకి స్మగ్లర్లకి వీళ్ళు డిపో వాళ్ళు 17-18 రూపాయలకి డిపో వాళ్ళు అమ్మినప్పుడు, వీడు కొనుక్కున్నప్పుడు ఇతనికి ట్రాన్స్పోర్ట్ వచ్చేసరికి 2 రూపాయలు, 2 నుంచి 3 రూపాయలు ట్రాన్స్పోర్ట్ అవుద్ది. అంటే ఇక్కడికి ఎంత అవుతుంది, 20 రూపాయలు అవుతుంది. ఇక్కడ వీడికి ఎంత లాభం, పైన 2 రూపాయలు లాభం అనుకున్నాం. ఫైనల్గా 2 రూపాయలు లాభం వచ్చిన 350 అంటే ఒక లారీకి వచ్చి, సుమారు చెప్తున్నా నేను అటు ఇటుగా, ఒక లారీకి వచ్చి 350 బస్తాలు వెళ్తాయి. 350 ఇంటూ 50 ఎంతంటే 17,500 టన్నులు. వీడికి కాకినాడ పోర్టుకు చేరేదానికి మొత్తం ఎంతరా అంటే ఒక లోడుకు వచ్చి 35,000 మిగులుతాయి. అంటే వీళ్ళు ఎప్పటి నుంచో పండిపోయి ఉన్నారు కాబట్టి ఇదే వ్యాపారంలో నెలకి నాకు తెలిసి ఒక 5-6 బళ్ళు లోడ్ చేసుకుని పంపిస్తారు. అంటే 5-6 బళ్ళు వీళ్ళకి వెళ్ళిన తర్వాత వీళ్ళకి సుమారు ఒక నెలకు మిగిలేది ఎంతరా అంటే 2 లక్షల చిల్లర మిగులుతుంది. ఈ 2 లక్షల లాభం కోసం నాలాంటి వాడితో, తర్వాత వాళ్ళతో వీళ్ళతో అన్నీ ఆటుపోట్లు తినేసి, తర్వాత కొంతమంది నాయకులకి మరి ఏదైతే కనుక చెప్పారో లంచాలు ఇచ్చుకుంటూ చేసుకునే వ్యాపారమే రేషన్ బియ్యం వ్యాపారం. అప్పుడు నాకు ప్రెస్టేజ్ ఇష్యూకి వెళ్ళి నాకు అనిపించింది, అరే నీ అమ్మ, నాకు ఉదయం లేస్తే కోన నాగార్జున గారికి ఐఏఎస్లు తెలుసు, ఐపీఎస్లు తెలుసు, ఒక 10 ఏళ్ల నుంచి మనం సంసారం చేస్తున్నాం అధికారులతో, ఉదయం లేస్తే అన్నా తమ్ముళ్ళు అని చెప్పానంట తిరుగుతాం. అరే నీ అమ్మ, కోన నాగార్జున గారు చెప్తే అసలు అధికారులు ఎవరు రారేంటరా, పట్టించుకోరేంటరా అనుకుంటే, మరి వెనకాల డాన్లు ఉంటే ఎవడు పట్టించుకుంటాడు?
పట్టించుకోడు కదా. అప్పుడు నేను ప్రెస్టేజ్ ఇష్యూకి తీసుకోవాలి కదా, నా కింద ఒక 10 మంది కుర్రోళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి జీవనోపాధి కలిగించాలి కదా, నేను ప్రెస్టేజ్ ఇష్యూకి పోయా. సరే, అది కాకుండా ఏమంటాడంటే, ఒక డాన్ ఏమంటాడంటే, పోలీసు వాళ్ళు ఆపినప్పుడు నేను కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకున్నా, ఆయన పేరు justice, high court justice Manvendranath Roy, ఒక సిఏ గారి దగ్గర నుంచి తెచ్చుకున్నా. ఏమని తెచ్చుకున్నానంటే, అంటే ఏమని పట్టుకొచ్చాడంటే వాడు ఫైనల్గా, అంటే నన్ను పోలీసు వాళ్ళు హెరాస్మెంట్ చేస్తున్నారు, ప్రతిసారి నేను వ్యాపారం చేసుకుంటున్నాను, జిఎస్టీ పెట్టుకుంటున్నాను, నాకు బిల్లులు ఉన్నాయి, నన్ను పోలీసు వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి నన్ను పోలీసు వాళ్ళ నుంచి నన్ను రక్షణ కల్పించండి అని చెప్పని పెడితే కోర్టు ఏమి ఇచ్చిందంటే, ఇది సీజ్ చేసేదైతే కనుక రెవెన్యూ డిపార్ట్మెంట్, విజిలెన్స్ కన్సర్న్ ఎవరైతే కనుక వాళ్ళు ఉన్నారో వాళ్ళు సీజ్ చేయాలి తప్ప మీరు ఎలా ఆపుతారు, ఇతన్ని ఇసుకించమాకండి అని చెప్పని నాకు తెలియదు. ఇది రికార్డెడ్గా ఇచ్చారు, హైకోర్టు జడ్జి గారు ఇచ్చారండి. సరే, వీటిల్లో ఇంత లొసుగులు ఉన్నప్పుడు, వీటిల్లో అంటే ఒక వ్యాపారం చేస్తా కూడా ఇంత దర్జాగా చేసుకోవాల్సి ఉన్నప్పుడు హైకోర్టు నుంచి కూడా ఇతనికి రక్షణ కల్పిస్తున్నారంటే, అంటే చట్టాల్లో ఉన్న లొసుగులు అలా ఉంటాయి, లేకపోతే జడ్జి గారు ఎందుకు ఇస్తారు, ఎవరు కదా. అప్పుడు నాకు అనిపించింది, నాకెంత కుర్రోళ్ళు ఉన్నారు కదా, ఆ డబ్బులే వీళ్ళు కూడా తింటారు కదా అని నేనేం చేశా, జిఎస్టీ అప్లై చేశా, వచ్చింది. తర్వాత ఏం చేశా, మా ఓడి వెళ్తున్నప్పుడు, అంటే ఎవరైనా కానీ స్మగ్లర్లు వెళ్తున్నప్పుడు బిల్లు చూపిస్తున్నారు, బిల్లు కొట్టించా. తర్వాత ఈ రేషన్ బియ్యం గురించి 6A కేసుల గురించి చట్టం గురించి బుక్ కొన్నా. ఎందుకు కొన్నా, వీళ్ళు మాట్లాడుతుంటే కనుక దర్జాగా చేస్తున్నారు కదా, అసలు ఈ 6A కేసుల్లో ఉన్న లొసుగులు ఏంటి మనం కూడా తెలుసుకుందాం. ఇప్పుడు ఇతను ఏమంటారు, సార్ మేము వెళ్తే కనుక మా మీద కేసులు వేస్తున్నాడు సార్ అని. అంటే నేను వేయలేక, నేను వేయచ్చు కదా, ఆప్షన్లు ఉన్నాయి కదా. సరే, ఇప్పుడు నేను చెప్తున్నా వ్యాపారం గురించేనండి. వాళ్ళు అంత దర్జాగా చేసుకుంటున్నప్పుడు, వాళ్ళు అంత జిఎస్టీ బిల్లులు ఉన్నప్పుడు, మీకు వాట్సాప్ ద్వారా పెట్టినా మీరు యాక్షన్ తీసుకున్నప్పుడు, ఏ మా కుర్రోళ్ళు ఎందుకు చేయకూడదు, చేస్తారు. జిఎస్టీ తీసుకున్నాగా, బిల్లులు తీసుకున్నాగా. సరే, ఇక్కడ ఈచ్ ఎంత మిగులుతుంది, లోడుకి వచ్చి 35,000 మిగులుతుంది. ఈ 35,000లో నేనేం చేద్దాం అనుకుంటున్నానంటే, నేను చిన్నప్పటి నుంచి కష్టపడి వచ్చిన వ్యక్తిని. మేము మట్టి మోసి మట్టిలో నుంచి వచ్చిన వ్యక్తులు మేము, వ్యవసాయం చేసుకుని వచ్చిన వ్యక్తులు మేము. నేనేమి చల్లపల్లి రాజా గారికి పుట్ల, ఒక మంత్రి గారికి పుట్ల, లేదంటే కనుక పెద్ద పెద్ద గొప్పేళ్లలో పుట్ల. నేను పుట్టింది మా నాన్నగారు కోన నాగేశ్వరరావు గారు ఒక పేద రైతు దగ్గర కుటుంబంలో పుట్టిన వ్యక్తిని నేను. మా నాన్నగారు నాకు ఇచ్చింది ఏంట్రా అంటే మంచి అవయవాలు ఇచ్చారు, మంచి తెలివి ఇచ్చారు. నాకు అంతవరకు మా నాన్నగారు ఇచ్చారు కాబట్టి హ్యాపీగానే బ్రతుకుతున్నాను. కానీ నా ఉద్దేశం ఏంటి, నాతో పాటు 10 మంది పేదవాళ్ళు బతకాలనేది నా ఉద్దేశం. మేము ఏ విధంగా అయితే కనుక కష్టాలు పడ్డామో ఆ కష్టాలు కూడా పేదవాళ్ళు పడకూడదనేది నా ఉద్దేశం. ఎందుకంటే ఈ రోజున పేర్ని కృష్ణమూర్తి గారు నేను పదే పదే అంటా, ఏమని నువ్వు లగ్జరీ లైఫ్ అనుభవించావని. ఎందుకంటానంటే ఏ రోజైనా కూరగాయలు కొట్టుకెళ్ళి కూరగాయలు కొంటే నీకు కూరగాయల రేటు తెలుస్తుంది, మంచి నూనె రేట్లు తెలుస్తాయి, గ్యాస్ బండ్ రేటు తెలుస్తుంది. ఎప్పుడన్నా వ్యవసాయ భూమిలో దిగితే ఆ యూరియా ఏం చెప్పాను ఇప్పుడు రైతుల దగ్గరికి వెళ్ళి మాట్లాడుతున్నావు కదా, అలాంటివి తెలుస్తాయి. ఇక్కడ మీకు జరిగేది ఏంటి, మీ ఇంట్లో 10 మంది పనోళ్ళు ఉంటారు. కూరగాయలు అనగానే కూరగాయలు వస్తాయి, షూ కావాలంటే షూ వస్తుంది, సాక్స్ తొడిగేవాడు కావాలంటే సాక్స్ తొడిగేవాడు వస్తాడు, డోర్ తీసేవాడు ఉంటాడు. ఎందుకని మీ తాతగారు మంత్రి గారు, మీ నాన్నగారు మంత్రి గారు, ఇద్దరు గోల్డెన్ స్పూన్స్కి మీ తాతగారి వంశంలో నుంచి వచ్చిన వ్యక్తి నువ్వు కాబట్టి నీకు కష్టాలు తెలియవు. ఇక్కడ నాతో పాటు నేను పోయేలోపు కనీసం మచిలీపట్నంలో ఒక 1000 కుటుంబాలు అంటే సుమారుగా చెప్తున్నా, దాంట్లో ఒక 100 కుటుంబాలను నేను తీర్చిదిద్దినా నాకు అది చాలు. దాని గురించి ఏం చెప్తున్నాను, 35,000 ఒక లోడు మిగులుతాయి. సరే ఈ రోజు నుంచి మా వాళ్ళు చెప్తున్నా, మీరు కూడా చేయండి రా అని. 35,000లో నేనేం చెప్తానంటే మీరు రోజుకి 1000 రూపాయల కాడికి మిగిల్చుకోండి మీ జీతం కింద. దాంట్లో నా గ్రామం చాలా వెనకబడిపోయింది, కృష్ణారావుపేట గ్రామం. గ్రామంలో ఇంతవరకు వాటర్ లేవు, రోడ్లు లేవు, స్ట్రీట్ లైట్లు లేవు. నేనేమనుకుంటున్నాను, ఇదే 35,000లో మీరు ఒక 10,000 తినంటారా, ఆ తర్వాత ఒక 5,000 నా గ్రామం అభివృద్ధి కోసం ఖర్చు పెడదాం అనుకుంటున్నాను. తర్వాత ఒక 10,000 మచిలీపట్నం నియోజకవర్గంలో ఆన్ the record చేస్తా, ఏదైనా కానీ ఆఫ్ the record చేయడం నాకు ఇష్టం లేదు. మచిలీపట్నం నియోజకవర్గంలో ఎవరైతే గనక అనారోగ్యంతోనో సమస్యలతోనో వాళ్ళ జెన్యున్గా గనక మా దగ్గరికి వస్తే మేము కూడా ఎంక్వైరీ చేసి ఇదే 10,000 పీపుల్ ఫండ్ మీకే ఇచ్చేస్తాం. ఎందుకంటే నేను ఇది ఎంత ఎందుకు చెప్తున్నానంటే, ఎంతో ఫైట్ చేసి ఒక మాఫియాని బయట పెడితే చివరికి ఏంట్రా అంటే నాకు మిగిలింది ఏదో సోషల్ మీడియాలో వైరల్ అయితే అయ్యి ఉండొచ్చు, కానీ ఈ విషయంలో యాక్షన్ లేదు.
ఫైనల్గా చెప్పేది ఏంటంటే, మా కుర్రోళ్ళు కూడా అధికారికంగా అనధికారికంగా కాదు, మీరు ఏదైతే నాకు ఈ రోజున పాఠాలు నేర్పించారు, 6A కేసులో పాఠాలు నేర్పించారు, 6A కేసులో ఇలా ఇలా చేయొచ్చండి అనేది మీరు చూపించారు. రెండు ఎవరు వస్తారో చూస్తారు. అన్నీ ఉన్నాయి, ఎవ్రీ డేటా ఉంది, ఎవ్రీ రికార్డింగ్స్ ఉన్నాయి. నేను ఇప్పటికీ కూడా నన్ను చాలామంది ఏం చెప్తున్నారంటే లాయర్లు, నాగార్జున వెళ్ళి కేసులు వేయచ్చు కదా నువ్వు కూడా ఇట్లా యాక్షన్ తీసుకుంటలేదు. కానీ నాకు మనసు రావట్లా. ఆ ఎదవ గురించి మిమ్మల్ని ఇబ్బంది పెడతాం నాకు ఇష్టం లేదు. ఎందుకంటే నాకు ఉదయం లేస్తే ప్రజలకి ఏదన్నా పని కావాల్సితే వాట్సాప్ మెసేజ్ పెడితే వెంటనే మీరు క్లియరెన్స్ చేసి పంపించే వ్యక్తులు మీరు. అలాంటి మీ మీద హైకోర్టులో కేసులు వేయాలన్నా కోర్టులో కేసులు వేయాలన్నా నాకు చాలా బాధ కలుగుతుంది. అందుకే ఫైనల్గా నేను కూడా అధికారికంగా జిఎస్టీ లైసెన్సులు తీసుకున్నా, బిల్స్ తీసుకున్నాం, అన్నీ తీసుకున్నాం. తర్వాత మా కుర్రోళ్ళు కాంటాక్ట్ నెంబర్లు పెడతారు, ఫోన్ చేసి టచ్లో ఉండి మీరు కూడా రూపాయి తినండి. ఇదంతా ఎవరికి రా అంటే చివరికి ప్రజల కోసమే. ఈరోజు నా కుటుంబంలో ఇప్పుడు నాకు ఎట్లాగ ఆస్తులు లేవు, అందరికీ ఆస్తులు ఉన్నాయి. నేను బతకడానికి తప్ప ఒకరికి పంచేంత ఆస్తులు నాకు లేవు. కానీ ఈ వ్యవస్థలో ఏం చేయలేకపోతున్నాం. అందుకే పీపుల్ ఫండ్ కింద నెలకి మరి 20,000 వస్తాయో 30,000 వస్తాయో ఆ ఫండ్ అంతా కూడా ప్రజలకు మీకే చెందాలని, మీలో మీ కష్టంలో ఒక రూపాయి నేను తోడైతే నాకు అదే ఆనందం అని చెప్పని చివరికి ఏం చేయలేక ఈ నిర్ణయం తీసుకున్నాను. Thank you.